కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు పడి ఏడాది కాలం కావడంతో గురువారం దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ ను కట్ చేశారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
మా కార్లో ఉన్నాయి. ఇటు చూడాలబ్బా, నువ్వు కేక్ కట్ చేసుకుంటే అటుంటే ఎలా?
కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి కూటమి.
చిన్న ముక్కలు పెడితే కుదరదు.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా బీజేపీ, జనసేన, టీడీపీ నాయకుల కార్యకర్తల ఆనంద ఉత్సవాల మధ్య ఘనంగా కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది, వేడుకలు చేసుకోవడం జరిగింది. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మొదటి సంతకంతోనే ఆయన ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయటం, మెగా డిఎస్సి విడుదల చేయటం, అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవటం, పలు సంక్షేమ పథకాలకి అడుగులు వేస్తూ అభివృద్ధికి నాంది పలుకుతూ పెన్షన్ ఏదైతే 4,000 రూపాయలు ఏదైతే మొదటి నెల ఇస్తానన్న హామీ ఏదైతే అది పూర్తి చేయటం, అదేవిధంగా ఇప్పుడు సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆల్రెడీ దీపం పథకము స్టార్ట్ అయ్యి సంవత్సరం కాలం అయింది. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజున తల్లికి వందనం పేరుతో గత ప్రభుత్వంలో ఒక్కరికి ఇవ్వటమే గగనంగా ఉండేది, అది కూడా అరాకొర ఇచ్చేవాళ్ళు. ఫస్ట్ ఒక నెల ఒక సంవత్సరం 14,000 ఇస్తే తర్వాత సంవత్సరం 13,500, తర్వాత సంవత్సరం అయితే 5,000 ఇచ్చారు. అది కూడా మేము ఇచ్చాం, మేము ఇచ్చామని గొప్పగా చెప్పుకోవడం జరిగింది. కానీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లడికి, అది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ పథకం వర్తించ చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి, అలాగే అందరికీ కూడా కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకి అందుబాటులో పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా అందజేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వం వారు. ఇలా ప్రతి ఒక్క హామీని అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ప్రజలు ఏదైతే కోడికత్తి డ్రామా ఆడి అప్పుడు కూడా సాక్షి మీడియాలో సొంత బాబాయ్ ఇది కూడా గుండెపోటని, అబద్ధాలని, అవాస్తవాలని మీరు సిపిఎస్ రద్దని, మద్యపాన నిషేధం అని, తల్లికి వందనం, అమ్మ ఒడి అందరికీ ఇస్తానని అట్లా అన్ని మోసపూరిత వాగ్దానాలతో మీరు ఒకే ఒక్క ఛాన్స్ అని వచ్చారు. మీ ఒక్క ఛాన్స్ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఛాన్స్ అనేది మీకు లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం వారికి సహాయంగా ఉండాలని, లేకపోతే ప్రతిపక్ష హోదా, ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం కోల్పోవడం, ప్రతిపక్ష హోదానే లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా మీరు అనర్హులని ప్రజలు తెచ్చే పరిస్థితి.
అందరికీ నమస్కారం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా దుగ్గిరాల మండల ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారులందరూ కలిసి ఈ పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకున్నాం. దుగ్గిరాల మండలంలో 14 కోట్ల 17 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకున్నాము. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిలోనే ఎన్నో కార్యక్రమాలు జరుపుకున్నాం. వచ్చే 4 సంవత్సరంలో మరెన్నో కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే బాబు సూపర్ 6 పథకాలు ఒకటొకటి ప్రజల్లోకి అందుబాటులోకి వస్తున్నాయి. మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి దుగ్గిరాల మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు టీడీపీ పార్టీ ఆఫీస్.